బ్రిటన్లో ఒక అనూహ్యమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. ఏ దేశంలో అయినా సరే ఇటువంటి గ్రూపులు ఉంటే ఇలాగే జరుగుతుంది. మన భారతదేశంలో కూడా ఇవే జరుగుతూ ఉన్నాయి. మనం కంపేర్ చేసుకుంటే ఏం జరిగింది అంటే, బ్రిటన్లో ఇజ్రాయెల్కి సంబంధించిన వ్యతిరేకవాదులు లేదా కొంతమంది లెఫ్టిస్ట్ భావజాల పరులు వీళ్ళంతా ఒకటైపోయి గత కొంతకాలంగా వ్యతిరేక ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, నిరసనలు తెలుపుతూ ఉన్నారు. అది ఎంతటి తీవ్ర స్థాయికి చేరుకుంది అంటే, సెంట్రల్ ఇంగ్లాండ్లోని రాయల్ ఎయిర్ ఫోర్స్ స్థావరంలోకి చొరబడి రెండు సైనిక విమానాలపై దాడి చేసే అంత స్థాయికి వెళ్ళింది. రెండు సైనిక విమానాలపైన అక్కడితో ఆగకుండా ఇంజిన్లో ఎరుపు రంగు పెయింట్ వేశారంట. అర్థమైపోయింది కదా ఎరుపు రంగు అనగానే. సో ఎక్కడుంటే ఎరుపు రంగు అక్కడ ఉంటారన్నమాట వీళ్ళంతా. విమానాలను ఇంధనం నింపడానికి, ఇతర రవాణా అవసరాల కోసం బ్రిటన్ మిలిటరీ ఈ రెండు విమానాలను ఉపయోగిస్తోంది. నడుమ వీటిపైన దాడి జరిగింది. ఓవరాల్గా ఇద్దరు వ్యక్తులు తమ వర్గానికి చెందిన వారే. ఎవరు? ఆక్స్ఫర్డ్ షైర్లోని బ్రిడ్జ్ నార్టన్ ఎయిర్ బేస్లోకి చొరబడి విమానాల్ని ధ్వంసం చేసింది Palestine Action గ్రూప్ అని చెప్పి అంగీకరించింది కూడా. బ్రిటన్లో జనాభా వచ్చేసి ఎంత అనుకున్నారో, ఒక 7 కోట్లు ఉంటుంది. ఇది ఒక 4 రాష్ట్రాల కలయిక గల దేశం. అందులో స్కాట్లాండ్ ఎప్పటి నుంచో ప్రత్యేక దేశం అవ్వాలని కోరుకుంటుంది. అక్కడ ప్రత్యేక పార్లమెంట్ కూడా ఉంది. చేసిన పాపాలు ఊరకనే పోతాయా? సరే, అది పక్కన పెడితే ఈ 7 కోట్ల మందిలో సుమారుగా 2 కోట్ల మంది వలస జీవులే. అంటే వలస రూపంలో, శరణార్థుల రూపంలో వచ్చిన వారే 27% సుమారుగా ఉన్నారంట. మరి వాళ్ళు ఊరుకుంటారేంటి? వాళ్ళకు తోడు లెఫ్ట్ భావజాల పరులు వీళ్ళంతా కూడా అక్కడ ఇజ్రాయెల్కి సపోర్టుగా బ్రిటన్ ఉండటం వలన ఇజ్రాయెల్ వ్యతిరేక వాదముతో, పాలస్తీనా మద్దతుతో ఇలాంటి చర్యలకు పాల్పడుతుండడం ఇప్పుడు బ్రిటన్ని కకావికలం చేస్తోంది. బ్రిటన్ రోడ్స్, పెద్ద పెద్ద సిటీస్ ఏం జరుగుతుందో గత కొద్ది సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ సైనిక స్థావరాల్లోకి ఆ ఇద్దరు ఎలా ప్రవేశించారు అనే దానికి మేము దర్యాప్తు చేస్తున్నామని ఇక్కడున్నటువంటి వ్యవస్థల్లాగే మాట్లాడారు. బ్రిటన్ పోలీసు వర్గాలు ఈ మేరకు వెల్లడించాయి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారంట. ఏం యాక్షన్ తీసుకుంటారో చూడాలి. సో ఇలాంటి పరిస్థితుల నడుమ చాలా ప్రపంచ దేశాలు ఉన్నాయి. ఇది ఒక రకంగా హెచ్చరిక.